నైంటీ పర్సెంట్ అంటే ఆశ్చర్యం లే అతిశక్తి లేదు ఎయిటీ నైంటీ పర్సెంట్ సమాజం ఎలా ఉంది అంటే దురాశతో ఉంది వచ్చిన జీతం సరిపోక అర్థైతుందా ఎక్కువ మంది ఉద్యోగస్తులు లంచాలు తీసుకుంటున్నారు మరి అలాగే మూడు మొన్న న్యాయ వ్యవస్థలో చూడండి అక్కడ పేపర్కి వచ్చింది న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్ద పెద్ద జడ్జిళ్ళు కూడా కొంతమంది లాయర్లు కూడా కొంతమంది అర్థమైతుందా లంచాలు తీసుకున్నారు అంటే న్యాయ వ్యవస్థే పోయింది అంటే చాలామంది ఉన్నారు అలాగే మంచోళ్ళు కొద్దిమందే ఉన్నారు అందరిని అంటలేదు నేను ఆ కొద్దిమంది కూడా లేకపోతే ఎప్పుడో ఈ భూమి ఆకాశాలు అంతమైపోయే మంచి అనేది ధర్మం అనేది మనం చెప్తాం ఒకప్పుడు పురుషుల కాలంలో ప్రవక్తల కాలంలో నాలుగు పాదాల మీద నడిచిందంట ధర్మం కానీ ఇప్పుడు కాలం మీద కుంటుకుంటూ నడుస్తుందని చెప్తున్నారు ఇది కలియుగం ఇది కలియుగం అంటే పోయే కాలం అదే దగ్గర పడది ఇక అంతా సృష్టి అంతానికి దగ్గర పడ్డది మూడు వందల కోట్ల లంచం చూడండి ఎవరు చూసినా ఒక్కొక్క పేపర్కి వస్తుంది పెద్ద పెద్ద తిమింగలాలు అని చెప్తున్నారు తిమింగులాలే చిన్నబోతయేట వాటితో ఎందుకు పోల్చడం అట్లా ఏ వ్యవస్థ చూసినా వ్యాపారస్తుడు చూసినా పంచదారలో కల్తీ నూనెలో కల్తీ ఆ బొక్కలు మొత్తం ఏమో ఎన్ని దాంట్లో చేసి వేడి చేసి దాంట్లోంచి నూనె తెత్తారట నూనె తినే ఆహార పదార్థాల్లో కల్తీ పాలల్లో కల్తీ దేనిలోనైనా కల్తీ మయం చేసి మన ఆరోగ్యం ఎవుడే ఆడబోతే నాకెందుకు ఎదుటోటి సామాధుల మీద నా పునాదులు కట్టుకుంటా అనేటటువంటి కాలం వచ్చేసింది కాలం వచ్చేసింది చిన్న పిల్లలు తాగే పాలల్లో కూడా పసి పిల్లలు తాగే పాలల్లో కూడా భయంకరమైనటువంటి కల్తీ ఆకుకూరల్లో కల్తీ కూరగాయల్లో కల్తీ పండ్లలో కల్తీ ఏంటిది ఈ లోకం హద్దుల మీద తనం దైవం అంటే ఎవరో తెలియదు ఏదో పొందాలి ఇక్కడేదో నేను ఇల్లు కట్టాలి తొందరగా ఇక్కడేదో తొందరగా కాలు కారు కొనాలి ఇక్కడేదో తొందరగా వాళ్ళకంటే నేను ఇంకో నాలుగు ప్లాట్లు కొనాలి ఈ అత్యాశ మయమరిసిపోయింది మనిషి నేను మనిషిని అందులో ఏదైతే సుడిగుండ ఉందో ఏదైతే కల్తీ వ్యవహారం ఉందో ఏదైతే లంచగొండితనం ఉందో దాంట్లో మనం కూడా మునిగిపోతాం లేదా మన పిల్లలు మునిగిపోతారు ఆ యొక్క వ్యవహారానికి మనం బలైపోతాం అనేటటువంటి సోయ లేకుండా మనిషి మనిషిలాగా కాదు దో ఇంకా రాక్షసుడిగా దిగజారిపోయి బతుకుతున్నాడు దుర్మార్గుడిగా బతుకుతున్నాడు ఎయిటీ పర్సెంట్ సమాజం అలానే ఉంది అంత ఇక చెప్పాలంటే ఏది ఆలోచించరు మత పిచ్చి లేదా రాజకీయ పిచ్చి ఎటు చూసినా వీళ్ళకేమో ఎవరి పిచ్చి వాళ్ళకుందంట గ్రంథాలండి ఇది చెప్తుంది కురాన్ చెప్తుంది కురాన్ కంటి ముందు ఉన్నటువంటి భగవద్గీత కూడా చెప్తుంది శ్రద్ధాత విభాగ యోగంలో పద్నాలుగు అత్యంత ప్రతి మనిషి ఒక శ్రద్ధ కలిగి ఉన్నాడు ఆ శ్రద్ధ మీదనే అతను పనిచేస్తాడు అతని జీవితం నాశనం అయిపోయినా దాని మీదనే పనిచేస్తాడు బాగుపడేవాడు బాగుపడే ఆలస్యంతో పనిచేస్తాడు చూడండి కాబట్టి ఇక్కడ ఈ విషయం ఏంటంటే ఇంత అన్యాయాలు అక్రమాలు దుర్మార్గాలు పెరిగిపోవడానికి ఒకే ఒక కారణం చెప్తున్నాడు దైవం ఒకే ఒక కారణం ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింద ఎవరెవరిని అడిగారాయంటే ప్రవక్త నోహ ఇస్లాం కాలం నుంచి కూడా స్టార్ట్ అయింది ఇది ఆయన తొమ్మిది వందల యాభై సంవత్సరాలు దైవం ఒక్కడే నమ్మండి దైవం ఒక్కడే అని నమ్మండి అని తన జాతికి హితబోధ చేసినటువంటి సుదీర్ఘ కాలం హితబోధ చేసినటువంటి ప్రవక్త ఆయననే అడిగారు వీళ్ళు ఆనాటి ఆ జాతి ప్రజలు నోహా జాతి ప్రజలు ఇక్కడ డబ్బులుంటే జీవితం ఇక్కడ డబ్బులు లేకపోతే నరకం ఇక్కడ డబ్బులు ఉంటేనంటే స్వర్గ జీవితం అంట ఆహా నేను కొండ మీద కోతిని కూడా దించుతాను డబ్బులుంటే అనే డాంబికాలు ఏం కాదు నీకు ఎన్ని డబ్బులు ఉన్నా నీకు వచ్చిన రోగాన్ని నువ్వు నయం చేసుకోలేవు అర్థతుందా అది తిరగని రోగం డబ్బులతో తిరగదయా ఇది అని చెప్పాడంటే కథం నిన్ను ఈ లోకంలో ఇంకోరు కాపాడలేరు ఇలా చూసుకుంటే వీటన్నింటికి ఒకే ఒక కారణం ఏంటంటే నేను చనిపోయిన తర్వాత మళ్ళీ దైవం ముందు నిలబడాలి నా శరీరాన్ని నా ఆత్మని దైవం నిలబెట్టి అడుగుతాడు నువ్వు మంచి జీవితం జీవించావా చెడు జీవితం జీవించావా మంచి జీవితం జీవిస్తేనేమో నీకు బహుమానం ఉంది చెడ్డ జీవితం జీవిస్తేనేమో నీకు శిక్ష ఉంది దైవం మరణం తర్వాత మ ఈ భూలోకంలో కూడా చిన్న చిన్న శిక్షలు వేస్తా అంటున్నాడు అదైతుందా దేవుడే లేడు అనేటటువంటి వాళ్ళు నిజంగా రాక్షస స్వభావం కలవాళ్ళు వాళ్ళకి చాలామంది చాలాసార్లు వారికి ఈ ఈ ప్రశ్నలకి సైన్స్ కూడా అందనే ప్రశ్నలు సైన్స్కి కూడా అందనటువంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి మనిషి శరీరాన్ని గురించి సైన్స్ చెప్తుంది శరీరాన్ని గురించి భౌతిక శరీరం గురించి చెప్తుంది లోపల ఉన్న ఆత్మ గురించి ఒక్క మాట కూడా చెప్పలేదు సైన్స్ చెప్పలేతదా లోపల ఉన్న ఆత్మ గురించి అది ఎక్కడ పుట్టింది ఎక్కడ పెరిగింది ఎలా ఉంటుంది దాని రంగు ఏంటి దాని రూపేంటి చెప్పలేస్తుందా మనిషికున్న రంగు భౌతిక శరీరం గురించి నలుప తెలుప పసుప ఇవన్నీ ఏంటో చెప్పిద్ది అర్థమవుతుందా కానీ సైన్స్కి అందని విషయం విషయాలు దైవత్వ విషయాలు చాలా ఉన్నాయి